BR9 TV Telugu news ఛానల్కి స్వాగతం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం జిల్లా పరిషత్ హైస్కూల్లో బాలిక విద్యార్థులపై జరుగుతున్న ర్యాగింగ్లపై విరుచుకుపడ్డ బాపిరాజు లోకల్ మరియు బయట గ్రామాల నుంచి కొంతమంది కుర్రాళ్ళు చెడు వ్యసనాలకు బానిసలుగా మారిన మానవ మృగాల నుంచి నా చెల్లెల్లాంటి ఆడబిడ్డలను కాపాడుతానని జిల్లా అధ్యక్షుడు బాపిరాజు అన్నాడు. అదేవిధంగా ప్రత్తిపాడు పోలీస్ అధికారులు అలానే స్కూల్ యాజమాన్యం అన్ని విధాలుగా నాకు ధైర్యంగా ఉండాలని ఉంటారని నమ్మకంతో నా తోబుట్టువులు చెల్లెమ్మ లాంటి విద్యార్థులను కాపాడుకునే బాధ్యత తీసుకుంటానని తెలియజేశారు.
ఏ కులమస్తుడైనా సరే, కులంతో నాకు పని లేదు, ఏ బిడ్డైనా నాకు ఫోన్ చేయొచ్చు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టినోడు ఎవరైనా సరే నేను వెంటనే యాక్షన్ తీసుకుంటాను. ఇది దైవ సాక్షిగా చెప్తున్నాను. ఇందులో నా ప్రాణం పోయినా నాకు పర్లేదు, ఒక ఆడబిడ్డల కోసం నా ప్రాణం పోయిందనుకుంటాను. నేను నా కార్డులు ఇక్కడ అంటిస్తాను. ఆల్రెడీ మీకు అవసరమైతే నేను ఫ్లెక్సీ అంటిస్తాను నా నెంబరు. నేను మాల మహానే అండి, కానీ ఎప్పుడు నేను ఆ మాట ఎప్పుడు ఎక్కడ చెప్పుకోలేదు. ఈ బిడ్డ చెప్పిన గురించే నేను ఇవాళ ఈ కొండవే వేసాను తప్ప ఎప్పుడు నేను వేసుకోలేదు. నా గొప్పగా నేను ఎప్పుడు చెప్పుకోలేదు. దయచేసి మీ ఇక్కడ ఉన్న బిడ్డలు నా కూతురుతో సమానం, కులంతో పని లేదు. మా అన్నయ్య వస్తాడా రాడని మీరు అనుకోవద్దు. మీరు ఫోన్ చేసిన వెంటనే నాకున్నా కనుక నా బ్యాచ్ని తీసుకొచ్చి నేనేటో చూపెడతాను. కానీ నిన్న జరగబడిన దాంట్లో ఎస్సీ గారు, సిఏ గారు మాకంతా చాలా బాగా సహాయం చేశారు. మాకు అక్కడ ఈత కొట్టి అవకాశం లేక మా బిడ్డని చేతులారా చంపేసుకున్నాం. ఆ నూయి మూలాన్ని మాకు ఎటువంటి సహాయం మాకు దొరకలేదు. బిడ్డ సాధిన మటుకి ఇలాగ వల ఎత్తి వచ్చినట్టు వచ్చింది. మా తల్లి బతికేసిందని మేము అనుకున్నాము, బతకలేదు. ఆ బిడ్డకి చాలా అన్యాయం జరిగింది. మరి అందులో ఇద్దరు మాస్టర్లు ఇక్కడ ఏదో కానీ ఆ బిడ్డను అన్నారట. ఆ ఇద్దరు మాస్టర్లు పిల్లలు స్కూల్లో వెళ్ళిపోయినా ఆ ఇద్దరు మాస్టర్లు ఏమైందో మాకు అక్కడికి వచ్చి బయటకు వచ్చి చెప్తే అది ఎంతో అందంగా ఉంటుంది. సిఏ గారు, ఎస్సీ గారు, కానిస్టేబుల్ మాకు నిన్న అంతా సహాయం చేశారు. అలాగే ఈ ఆడబిడ్డలకు అన్యాయం జరిగితే మాత్రం కంపల్సరీగా ఇలా యాక్షన్ తీసుకోవాలని నేను మరీ మరీ కోరుకుంటున్నాను. జై భీమ్.
జై భీమ్.